మున్సిపల్ శాఖ తెలంగాణలో మొదలైన ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి చకచక ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. త్వరలో జరగనున్న పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలకు మున్సిపల్ శాఖ చకచకా సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా పలువురు కమిషనర్లను బదిలీ చేస్తూ ఆ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఎన్నికలు సజావుగా నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగా సొంత మున్సిపాలిటీలో పనిచేస్తున్న వారితో పాటు ఒకే చోట సుదీర్ఘంగా విధులు నిర్వర్తిస్తున్న వారిని కూడా బదిలీ చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు మొత్తం 21 మంది మున్సిపల్ కమిషనర్లను గుర్తించి బదిలీ చేశారు. వారి స్థానాల్లో కొత్త వారిని నియమించారు. ఎన్నికలు ఎప్పుడు జరిపినా కూడా తాము సిద్ధంగా ఉన్నామంటూ మున్సిపల్ శాఖ రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు లేఖ అయితే రాసిందనమాట. మొదలైన సందడి, ఎన్నికలు జరగబోయే అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో సందడి అయితే మొదలైంది. అనధికారికంగా మనకి అభ్యర్థులుగా చెప్పుకుంటున్న వారు ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టేశారు. ఓటర్ల జాబితా తెప్పించుకొని ఫోన్లు చేస్తున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు వార్డుల వారీగా నిలబెట్టుకోబోయే అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు కూడా మొదలుపెట్టింది. సో ఈ విధంగా తెలంగాణలో అక్కడ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హడావిడి అయితే స్టార్ట్ అయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.